రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణంగా తలిచితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి.
నువ్వే నువ్వే వాళ్ళని పిలుస్తా.
నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
ఫస్ట్ లైన్ వాడు.
తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
ఫస్ట్ లైన్ ఫస్ట్ వాడు. ఫస్ట్ లైన్ వాడు.
తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
ఎవరన్నా పెట్టనోళ్ళు ఉంటే రమ్మనక్క.